డిసెంబర్ ముప్పైవ తేదీన మనకు mukkoti ekadashi రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన ఏకాదశి. ఈ ఏకాదశి తిథి రోజున మర్చిపోకుండా కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా అండి ఈ పరిహారం అనేది చెయ్యండి. లేదంటే మీ పిల్లలకు కీడు జరుగుతుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటే కనుక పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. అందుకే ఏంటంటే కనుక మర్చిపోకుండా కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం చేసుకుంటే పిల్లలపై నుంచి కీడు అనేది తొలగిపోతుందన్నమాట. మనకు మంగళవారం mukkoti ekadashi వచ్చింది కాబట్టి ఈ రోజున ఎవరైతే ఈ పరిహారం చేసుకుంటారో ఇప్పుడు చెప్పే ఈ పరిహారం తప్పకుండా వాళ్ళకి ఏంటంటే కనుక మంచి చేకూరుతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక ధనుర్మాసంలో వచ్చే మొదటి ఏకాదశి mukkoti ekadashi అని అంటారండి. ఏడాదిలో ఎన్నో ఏకాదశులు వస్తూ ఉంటాయి, కానీ ఈ ముక్కోటి ఏకాదశికి మాత్రం చాలా చాలా ప్రాముఖ్యత అనేది ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. సాక్షాత్తు వైకుంఠ తలుపులు తెచ్చుకుంటాయి. ఈరోజు ఆ శ్రీమన్నారాయణుని అంటే శ్రీమన్నారాయణ్ణి భక్తులందరూ కూడా పూజిస్తూ ఉంటారు, ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. ఇంతటి అద్భుతమైన రోజు అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఈ మన పెద్దవారు ఏంటంటే గనక ఈ mukkoti ekadashi తిథి రోజున ఒక చిన్న పరిహారం చేసుకున్నా సరేనండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుందని మనకు మన పెద్దవారు కూడా సూచించడం జరుగుతుందన్నమాట. సూర్యభగవానుడు ధనుసు రాశిలోకి ప్రవేశించే రోజునే మనం ముక్కోటి ఏకాదశిని జరుపుకుంటాము కాబట్టి అద్భుతమైన రోజుగా పరిగణించబడుతుంది. దేవతలు కూడా ఈరోజు నారాయణ్ణి దర్శించుకోవటం కోసం ఉత్తర ద్వారం దగ్గర నుండే అంటే దర్శనం చేసుకుంటూ ఉంటారు. అలా చేసుకోవటం వల్ల మోక్షాన్ని పొందుతారు. కాబట్టి ఈ యొక్క mukkoti ekadashi చాలా చాలా ప్రత్యేకమైనది అని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అయితే mukkoti ekadashi రోజు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా అండి ఈ పరిహారం చేయండి, లేదంటే కీడనేది జరుగుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం అనేది చెయ్యండి. అలానే మన పెద్దవారు కూడా ఇదే చెప్పడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా అండి ఒక ఏంటంటే కనుక కొడుకులు ఉన్నవారు ఎంతమంది కొడుకులు ఉన్నా సరే పర్వాలేదండి, ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. ఎలా చేయాలి, ఎలాంటి నియమాలను పాటించాలి, అలానే కాకుండా మనం ఏం చేసుకుంటే మంచిదనేది మొత్తం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కాకుండా నిర్లక్ష్యం అనేది చేయకుండా ఏంటంటే కనుక ఈ రోజు కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం చేయండి. ఆ పోనీలే అనుకుంటూ ఏంటంటే కనుక కొంతమంది చెయ్యరు, కాకపోతే అలా అనుకోకుండా ఈ పరిహారం చేసుకోండి. ఈ రోజు ఉదయాన్నే లేవండి, సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. అలా నిద్ర లేచేసి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. స్నానం చేసే నీటిలో పసుపుని కలుపుకొని స్నానం చేస్తే మంచిది. ఎందుకంటే ఆ నీటి ద్వారా దోషాలన్నీ కూడా పోతాయి, తెలిసి తెలియక చేసిన పాపాలు కూడా ఆ నీటి ద్వారా పోతాయి అని చెప్పొచ్చు. స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు అంటే పసుపు రంగు దుస్తులు కానీ ఎరుపు రంగు దుస్తులు కానీ ధరించండి. అలా ధరించి ఏంటంటే కనుక ఇంట్లో ముఖ్యంగా విష్ణు రూపంగా భావించే వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని క్లీన్ చేసుకుని తులసిమాలతో పాటు మీ దగ్గర ఉండే పుష్పాలతో చక్కగా అలంకరించుకోండి. ఎంత నిండుగా అలంకరించుకుంటే మీ ఇంటికి అంత చక్కగా కలుస్తుందండి. కాబట్టి నిండుగా అలంకరించుకోండి. అలా అలంకరించుకున్న తర్వాత పిండి దీపాలు వెలిగించండి. ఏకాదశి అంటే ఖచ్చితంగా పిండి దీపాలే వెలిగిస్తాం కదా, మరి మీరు పిండి దీపాలే వెలిగించండి. పిండి దీపం వెలిగిస్తే మంచిది. కుదరకపోతే నార్మల్గా డైలీ ఎలాగైతే దీపం పెడతారో అలా పెట్టండి. ఆవునేతితో పెడితే మంచిదండి. కుదరదనుకుంటే నువ్వుల నూనెతో పెట్టేసుకోండి. కానీ తులసీమాల లేని మాత్రం పూజ చేయకండి. తులసీ దళాలు లేని పూజ చేస్తే ఆ పూజ భగవంతుడికి చేరదని పురాణం చెబుతుందన్నమాట. తులసీ దళాలు కానీ తులసి మాలను కానీ మీరేంటంటే కనుక వెంకటేశ్వర స్వామికి సమర్పించండి. ఇంట్లో మీ దగ్గర ఉండే రకరకాల పుష్పాలు ఏవైనా పర్వాలేదు, ఏవైనా సరే సమర్పించవచ్చు. మన మనసు బాగుంటే చాలండి. మనం చేసే విధానం ఎలాంటిదైనా సరే, అంటే మనం తప్పులు ఏం చెయ్యం, కాకపోతే మన మైండ్ మన మనసు అనేది చక్కగా ఉందనుకోండి, భగవంతుడి పైనే ఉందనుకోండి, మనం చిన్న పని చేసినా ఆ భగవంతుడు మనకు కోటి జన్మల పుణ్యం ఇస్తాడనమాట. కాబట్టి ఈ విధంగా చేసుకోండి, ఇంట్లో పూజ చేసుకోండి. అలానే కాకుండా కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేసుకోండి. అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇంట్లో దీపధూప నైవేద్యాలతో పూజ చేసుకున్న తర్వాత, మీ పనులు అయిపోయిన తర్వాత, గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత, ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న తర్వాత కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల ఏం జరుగుతుందో తెలుసా అండి? మంచి జరుగుతుంది. మనకేంటంటే పిల్లలు బాగుండాలనే కదా ప్రతి ఒక్కరు కోరుకుంటారు. ప్రతి ఒక్కరి తల్లిదండ్రులు ఏంటంటే కనుక మా పిల్లలు బాగుండాలండి, మేమే చాలా కష్టపడుతున్నాం, మా పిల్లలు ఎంత కష్టపడకూడదండి అనుకుంటారు. ఎందుకంటే పిల్లలపైనే ఎక్కువగా ప్రేమ ఉంటుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మనం కష్టపడేదే మన పిల్లల కోసం. మరి మన పిల్లలే బాలేరనుకోండి, మనం కష్టపడిందంతా కూడా వేస్ట్ కదండి. కాబట్టి మీ పిల్లలకు కీడు ఏర్పడుతుందన్నమాట. ఈ ఏకాదశి కీడుతో వస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి అలా మరి అంటే కీడు ఏర్పడకూడదు, మన పిల్లలకు బాగుండాలి, మన పిల్లలకి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని కోరుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ పరిహారం చేసుకోండి. ఇది ఖచ్చితంగా సిద్ధిస్తుంది. అలానే కాకుండా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది, మీ యొక్క జీవితాన్ని కూడా మారుస్తుందని చెప్పొచ్చండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి చేసేసుకోండి. అంటే ఇక్కడ ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ఒక కొడుకున్నా పర్వాలేదు, ఇద్దరు కొడుకులున్నా పర్వాలేదు, ముగ్గురు కొడుకులు ఉన్నా పర్వాలేదండి. మీ యొక్క అంటే పిల్లలను ఏంటంటే కనుక ఖచ్చితంగా అండి చక్కగా దిష్టి అనేది తీయండి. అంటే పుట్టిన పసిబిడ్డ నుంచి మొదలుకొని యాభై సంవత్సరాల వరకు వయసున్న కొడుకులందరూ కూడా ఈ పరిహారం చేయొచ్చు అనమాట. ఇలా చేయటం వల్ల మంచి ఫలితాలు అయితే వస్తాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ సంవత్సరంలో వచ్చే ఈ యొక్క అంటే విశేషమైన రోజు కాబట్టి ఈ రోజులో అంటే ఈ రోజున కొడుకులు ఉన్నవారు ఇలా చేసుకుంటే మంచి చేకూరుతుంది, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మీరు మళ్ళీ అనుకోవచ్చు కొడుకులకే అంటే ప్రాధాన్యత ఇవ్వాలా, కూతుర్లు కూడా ఒకటే కదంటే అందరూ సమానమే అండి. కాకపోతే ఏంటంటే కనుక శాస్త్రాల్లో మనకి ఈ విధంగా చెప్పబడుతుంది, కొడుకులకు మాత్రమే కీడు జరుగుతుంది, కొడుకులకు మాత్రమే ఏంటంటే కనుక చెడు జరుగుతుంది. కాబట్టి ఆ కొడుకులకు ఉండే చెడు పోవాలని మనం ఏంటంటే కనుక ఈ పరిహారం చేస్తున్నాము. అంతే, అంతకు మించి కొడుకులు కూతుర్లు వేరని కాదనమాట. ఇక కొడుకు పుట్టాడని చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఏంటి సంతోషపడతారు, కూతురు పుట్టిన సంతోషపడతారు. కాకపోతే ఏంటంటే కనుక కొడుకుకు మనం చాలా ప్రాధాన్యత ఇస్తాం కాబట్టి, వంశోద్ధారకుడు కాబట్టి, వంశాన్ని నిలబెట్టేవాడు కాబట్టి మనం ఏంటంటే కనుక కొడుకుకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కదా. అందుకే మరి ఏకాదశి తిథి రోజున ఏంటంటే కనుక మీరు ఇలా ఎర్రనీళ్ళు ఉంటాయి కదా, అంటే మనము ఎర్రనీళ్ళు మనం దిష్టి తీస్తూ ఉంటాం కదా, మీరేం పెద్దగా ఏం చేయకండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు, మేము ఎలా చేసుకోవాలండి అంటే కనుక మనం పెద్దగా శ్రమించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీ ఇంట్లో పుట్టిన పసిపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ నుంచి మొదలుకొని యాభై ఏళ్ళ లోపండి ఉంటారు కదా కొడుకులు. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక తల్లి దిష్టి తీస్తే చాలా మంచిదండి. నిజం చెప్పాలంటే కనుక ఒకవేళ తల్లికి దిష్టి తీయ రాకపోతే మన నానమ్మలు అమ్మమ్మలు ఉంటారు కదా, వాళ్ళు కూడా చేయొచ్చు అనమాట. ఏమి లేదు, ఒక పళ్ళెం తీసుకోండి, అందులో కొంచెమంత కుంకుమ పోసేయండి. ఆ తర్వాత నీళ్లు పోసేసి అందులో కొద్దిగంత రాళ్ళ ఉప్పు వేసేయండి. ఇలా వేసేసి ఏంటంటే కనుక సవ్య దిశలో అసవ్య దిశలో అండి ఇలా ఏంటంటే దిష్టి తీయండి. దిష్టి తీసేసి ఎర్ర నీళ్ళు ఏంటంటే బజాట్లో పోయండి. అలా పోసేస్తే ఏంటంటే కనుక మంచి ఫలితాలు ఉంటాయి. ఎరుపు ఏంటంటే కనుక చెడుని తీసేస్తుంది, కీడుని తొలగిస్తుంది, కీడు నుంచి బయటపడేస్తుంది. అలానే ఆ పిల్లలకి ఏంటంటే కనుక ఎదుగుదల చక్కగా ఉండేలాగా చేస్తుంది. అదే మనకు పెద్ద పిల్లలు అనుకోండి, వాళ్ళ ఎదుగుదల కూడా బాగుంటుంది, వాళ్ళ సంపాదన పెరుగుతుంది, వాళ్లకు చక్కటి యోగం అనేది సిద్ధిస్తుంది. అలానే కాకుండా ఆ శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయి. కీడు అనేది ఏంటంటే కనుక వదిలిపోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇది ఖచ్చితంగా చేసుకోండి, మర్చిపోకండి. ఇంకా అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ విధంగానే దిష్టి తీయండి. ఎర్ర నీళ్ళ దిష్టి చాలా పవర్ఫుల్ దిష్టి అనమాట. అంటే దిష్టి తొలగిపోతుంది, కీడు తొలగిపోతుంది, పిల్లల్లో ఉండే ఇబ్బందులు, ఆటంకాలు, అడ్డంకులు, ఎదుగుదల సరిగ్గా లేకపోవటం, ఇబ్బందులు ఉండటం, అలానే కాకుండా మన పిల్లలపైన కుళ్ళు కుతంత్రాలు, మన పిల్లల్ని చూస్తే కొంతమంది ఓర్వలేకపోవటం, ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటికి రావాలంటే ఖచ్చితంగా అండి కొడుకులు ఉన్నవారైతే ఇదైతే తప్పక చేయండి. ఈజీగా చేసేసుకునే పరిహారం అనమాట. ఇంకా మీకేంటంటే ఆ ఎర్ర నీళ్ళల్లోనే ఒక నిమ్మకాయని తీసుకుని నాలుగు భాగాలుగా కట్ చేసి అందులో ఉప్పుని నింపి ఒక కర్పూర బిళ్ళను పెట్టి వెలిగించి ఆ ఎర్ర నీళ్ళల్లో పెట్టేసి దిష్టి తీయొచ్చు. దానికంటే ఏంటంటే కనుక ఎర్ర నీళ్ళే పర్ఫెక్ట్గా పనిచేస్తాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. కాబట్టి ఈ విధంగానైనా సరే తీసుకోండి. విత్ ఇన్ సెకండ్స్లోనే అండి ఎర్ర నీళ్ళతో దిష్టి తీస్తే ఫలితం ఉంటుంది. ఇందులో మనం ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు వేసుకుంటున్నాం కాబట్టి అది ఇంకా తొందరగా ఫలితాలను తెచ్చిపెడుతుంది అనమాట. విత్ ఇన్ సెకండ్స్లో ఏంటంటే కనుక ఇలా చేసి అలా పడేసి ఇంట్లోకి వచ్చేసరికి పిల్లలపై ఉండే చెడు ప్రభావం, కీడనేది తొలగిపోవటానికి అవకాశం ఉంటుందండి. మంచి ఫలితాలను అయితే చూడగలుగుతారనమాట. ఈ రోజున తిథి వార నక్షత్రం అంతా కూడా బాగుంది. కాకపోతే కొంచెం కీడుగా ఉంది కాబట్టి ఆ కీడుని తొలగించుకోవటానికి ఈ పరిహారం అనేది మనం చేస్తున్నామని మనసులో చెప్పుకొని మా పిల్లలకు బాగుండాలని చెప్పుకోండి. అలా చెప్పేసుకొని ఇంకా పరిహారం అనేది చేసేసుకోండి, ఇంకా వెంటనే సిద్ధిస్తుంది. ఇది చేసిన తర్వాత మీ పిల్లలకి ఏంటంటే కనుక కాళ్ళు చేతులు శుభ్రం చేయండి. ఖచ్చితంగా కాళ్ళు చేతులు శుభ్రం చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక యాక్టివ్గా అయిపోతారు. అలానే కాకుండా ఇబ్బంది అనేది పెద్దగా ఉండదని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించుకోండి, మంచి జరుగుతుంది. చెడైతే అసలు జరగదండి, ఇంకా చెడు అనేది ఉండనే ఉండదన్నమాట. కానీ ఏకాదశి తిథి రోజు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇలాంటి చిన్న చిన్న పనులు పరిహారాలు చేసుకుంటే మనకే మంచి ఫలితాలు ఉంటాయి. మనమే ఏంటంటే కనుక లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతాం. కొన్ని ఏంటంటే కనుక కొంతమంది నమ్ముతారండి, కొన్ని కొంతమంది అసలు నమ్మనే నమ్మరనమాట. ఆ ఇవన్నీ ఉట్టి మాటలే అనుకుంటారు. శాస్త్రాల్లో చెప్పబడ్డవి కదండి, శాస్త్రాల్లో ఏంటంటే కనుక అనుభవాలతో చెప్పేవన్నమాట. ఇవి ఉట్టి మాటలుగా ఎలా అవుతాయి? ఉట్టి మాటలు కావనమాట, ఇవి నిజంగా జరిగేటివన్నమాట. మరి మనకేంటంటే కీడు ఎలా ఏర్పడుతుందంటే కనుక పిల్లల ఎదుగుదల అనేది ఆగిపోతుంది, పిల్లలపై చెడు ప్రభావాలు అనేవి పడతాయి. వాటి వల్ల ఏంటంటే కనుక పిల్లలు ఇబ్బందికరంగా మారుతారు, అనారోగ్య సమస్యలతో. అలానే కాకుండా వారికి అన్ని ఇబ్బందులు ఇలాంటివి ఉంటాయన్నమాట. లైఫ్లో వాళ్ళు ముందుకు వెళ్ళలేకపోతూ ఉంటారనమాట. అలా జరగకుండా ఉండాలంటే, అలానే కాకుండా గండాలు అనేవి రాకుండా ఉండాలంటే మనం ఈ పరిహారం అనేది చేయాలండి. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక ఇంకా తిరుగుంటదనమాట. చాలా శక్తివంతమైన పరిహారం అండి ఇది. చాలామంది చేసి ఇప్పటికే ఫలితాలను పొందిన వారు ఉన్నారు. అంటే ఏకాదశి లోపు కూడా చేసుకోవచ్చు, ఏకాదశి రోజు కూడా చేసుకోవచ్చు అనమాట. మంగళవారం ఏకాదశి వచ్చింది కాబట్టి అందుకే కీడుతో వస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కావున ఈ పరిహారం ద్వారా ఏంటంటే ఆ కీడును తొలగించుకోవచ్చు. ఒకరున్న ఇద్దరున్న చేయండి, ముగ్గురున్న చేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఏకాదశి రోజు ఆవుకి ఏంటంటే గనక ఈ విధంగా ఇది తినిపించండి. ఆవుకి ఇది తినిపించటం వల్ల ఏంటంటే గనక కోరికలు తీరుతాయండి. మనం కుబేరులాగా మారిపోతాము. ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారండి. అందుకే ఏంటంటే గనక ఆవును పూజించిన, ఆవుకు నమస్కారం చేసుకున్నా, ఆవుకి ఏంటంటే గనక కొన్ని ఆహార పదార్థాలను పెట్టినా సరేనండి, ఏకాదశి తిథి రోజున మంచి జరగటంతో పాటు అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. గోవు ఏంటంటే గనక సమస్త దేవతల యొక్క రూపంగా పరిగణించబడుతుంది. ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి గోవులో కొలువై ఉంటారని పురాణాలలోనే చెప్పబడుతుందన్నమాట. మరి ఆవుకి ఏం పెట్టాలనేది ఇప్పుడు తెలుసుకుందామండి. మనకేంటంటే చాలా కోరికలు ఉంటాయి. అసలు మన కోరికలు తీరనే తీరవండి. మన కోరికలు తీరక మనం ఎంత ఇబ్బంది పడిపోతామండి, ఎంత బాధపడతామండి. కాబట్టి మరి మన కోరికలు తీరాలన్నా, మనం కుబేరులాగా మారాలన్నా, మనకంతా కూడా మంచి జరగాలన్నా, మనకి ఇబ్బందులు ఉండకూడదు, మేము ఏదైనా కోరుకుంటే అది తప్పకుండా సిద్ధించాలి, జరగాలి. అలానే కాకుండా మంచి ఫలితాలు కూడా రావాలనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఆవుకి ఇది పెట్టండి. ఆవుని ఏంటంటే కనుక ఈ రోజు ఏకాదశి తిథి రోజునండి మనము ఆవు దగ్గరికి వెళ్ళి ఆవు నుదుటి భాగాన తాకితే మంచి ఫలితాలు ఉంటాయి. అదే పొట్ట భాగాన తాకితే ఆ విష్ణు యొక్క అనుగ్రహం కలుగుతుంది. నుదుటి భాగాన తాకితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వెనికి భాగాన తోక భాగాన తాకితే శివానుగ్రహం కలుగుతుంది. ఇలా ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి ఏంటంటే గనక ఆవులో కొలువై ఉంటారు, అంటే గోవులు. కాబట్టి మనం ఏంటంటే గనక ఈరోజు ఆవు చుట్టూ ప్రదక్షిణలు చేసినా, ఆవుని తాకినా, ఆవుకు నమస్కారం చేసుకున్నా, ఆవు పాదాలకు పసుపు రాసి పాదాలను తాకినా కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, కోరికలన్నీ తీరుతాయి. అలానే కాకుండా కుబేరులైమో అంటే అయిపోతాము. అలానే ఏంటంటే కనుక మన జీవితంలో మనము చాలా వరకు కూడా ఆనందాన్ని పొందగలుగుతామన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఈరోజు ఇంకా మీరేంటంటేనండి ఇంకా గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇదంతా కూడా అయిపోతే గోశాలకు వెళ్తారు కదా చాలామంది కూడా. అంటే ఆవులు మన ఇంటికి వచ్చాయనుకోండి, మన ఇంటి దగ్గర మనం పెట్టుకోవచ్చు. కొంతమందికి అంటే ఇది ఉండదు కదండి, అలా ఉండవు కదా, ఆవులు ఇంటికి రావు కదా. అలాంటి వాళ్ళు గోశాలకు వెళతారు. మీరు ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు, కానీ ఆవుకైతే ఆహారం పెట్టండి. వంకాయలను పెడితే చాలా మంచిదండి. మనోభ అంటే మనోభయ అంటే మనోబలం అనేది పెరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక వివాహం జరగట్లేదు, ఆటంకాలు వస్తున్నాయి, అడ్డంకులు వస్తున్నాయి, ఎంత చేసుకున్నా కానీ కలిసి రావట్లేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఈరోజు ఏంటంటే కనుక ఆవుకండి తోటకూరని తినిపించండి. ఇలా కుజదోషాలు ఉంటే అవి తొలగిపోతాయి. తోటకూరను ఆవుకు తినిపించేటప్పుడు వివాహం గురించి చెప్పుకోండి మనసులో, ఇలా బలంగా కోరుకోండి. ఉద్యోగం కోసం చేసే వాళ్ళైతే ఏంటంటే కనుక టమాటాలను తినిపించండి. ఎర్ర టమాటాలు అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు కాబట్టి ఎర్ర టమాటాలను ఆవుకు పెట్టడం వల్ల కోరికలు తీరిపోయి మనం కుబేరులు అయిపోతాం. అలానే కాకుండా ఉద్యోగ ప్రాప్తి కూడా కలుగుతుంది. మంచి ఫలితాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఆవుకి ఏంటంటే కనుక టమాటాలను పెట్టొచ్చు, క్యారెట్ పెట్టొచ్చు, తోటకూరతో పాటు పచ్చగడ్డి పెట్టుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా కీర పెట్టుకోవచ్చు, అంటే రొట్టెలు కూడా పెట్టొచ్చు. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఈ విధంగా ఆవుని నుదుటి భాగాన్ని తాకితే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి నుదుటి భాగాన ఖచ్చితంగా తాకండి. అనంతరం వచ్చేసి ఇంకా తర్వాత ఏంటంటే సంతానం లేక చాలామంది ఇబ్బంది పడతారు కదా. సంతానం కోసం ఎదురు చూసేవారు, సంతానం కలగాలని కోరుకునేవారు, సంతానం లేక ఏంటంటే కనుక ఇబ్బంది పడి చాలా వరకు కూడా అలసిపోతారు కదండి. అలాంటి వాళ్ళు ఆవుకి ఈరోజు బెల్లంతో కూడిన ఆహారం పెట్టండి. బెల్లం ఎందులోనైనా సరే బొబ్బర్లలో కానీ శనగల్లో కానీ కలిపి ముద్దలాగా చేసి ఆవు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు తీసుకెళ్ళిన ఈ అంటే ఉండ ఉంటుంది కదా బెల్లం ఉండ, అదే ఆవుకు పెట్టేయండి. పెట్టేటప్పుడు గట్టిగా ఏంటంటే కనుక మనసులో సంకల్పం చెప్పుకోండి, మాకు సంతానం కలగాలి, మాకు మంచి జరగాలి, మాకు అద్భుతమైన ఫలితాలు రావాలన్నట్టుగా కోరుకుంటూ ఒక సంకల్పం చెప్పేసుకుంటే సరిపోతుంది. రిజల్ట్ అనేది అధికంగా ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఆవుకి ఇలా బెల్లంతో కూడిన ఆహారం అనేది పెట్టేయండి. ఇంకా మీ సుడి తిరుగుతుంది, మీకంతా కూడా మంచి చేకూరుతుంది అనమాట. చాలా శక్తివంతమైన పరిహారం, చాలా చాలా చక్కగా ఏంటంటే కనుక మీకు ఉపయోగపడే పరిహారం. కోరికలు తీరాలన్నా, మీరు అనుకున్నది జరగాలన్నా, మీ లైఫ్ బాగుండాలన్నా, దైవానుగ్రహం కలగాలన్నా సరేనండి, మీ యొక్క అంటే ఇలా ఇబ్బందులన్నీ కూడా పోవాలంటే ఆవుకి ఇది పెట్టేయండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఈరోజు రావి చెట్టుని తాకండి. ఎందుకంటే తిది వార నక్షత్రం బాగుంది. అలానే కాకుండా ఏకాదశి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఎవరైతే ఈ రోజున ఏంటంటే ముఖ్యంగా అండి రావి చెట్టుని తాకుతారో అలాంటి వాళ్ళ యొక్క జీవితం మారిపోయి వాళ్ళకి ఏంటంటే కనుక మంచి చేకూరటం అనేది జరుగుతుందన్నమాట. ఎవరైతే ఈరోజు రావి చెట్టుని తాకుతారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఏమి లేదండి, రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. మనకు రావి చెట్లు మన ఇంటి ముందే ఉంటాయి, మన ఇంటి పక్కల ఉంటాయి, కొద్దిగా దూరంలో కూడా ఉంటూ ఉంటాయి. రావి చెట్టుని మనం చూస్తూ ఉంటాం కాబట్టి రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. రావి చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏంటంటే కనుక రావి చెట్టుకు ఒక చెంబడి నీటిని సమర్పించండి. ఈ రోజు రావి చెట్టుకు చెంబడి నీళ్లు సమర్పిస్తే మనకు విష్ణు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఎందుకంటే రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి రావి చెట్టుకు ఒక చెంబుడు నీటిని సమర్పించేసి అరిచేతులతో రెండు చేతులతో తాకండి. అలా తాకితే ధనద్వారాలు యాక్టివేట్ అవుతాయి. ధనద్వారాలు ఏంటంటే కనుక మూసుకుపోయి ఉంటే అరిచేతుల్లో తెచ్చుకుంటాయి. ధనం అనేది రావటం అనేది ప్రారంభమవుతుంది. డబ్బు లేక నరకం చూసేవారికి ఏంటంటే కనుక డబ్బు సమస్య కూడా తీరుతుందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఈరోజు రావి చెట్టుని రెండు చేతులతో తాకి రావి చెట్టు చుట్టూ మూడు లేదా ఐదు ప్రదక్షిణలు చేసేసి కాసేపు రావి చెట్టు దగ్గర కూర్చోండి. అలా కూర్చోవటం వల్ల మంచి జరుగుతుందండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మోక్షం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక విష్ణు యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత ఏంటంటే మనకు మన యొక్క జీవితంలో ఉండే కొన్ని ఇబ్బందులు తొలగిపోతాయి. మనం కోరుకున్నది ఏదైనా రావి చెట్టు దగ్గర కూర్చొని అంటే కోరుకున్నది కూడా జరిగే అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. కాబట్టి ఏంటంటే కనుక ఇలా రావి చెట్టుని తాకటం, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయటం, రావి చెట్టుకు నీటిని సమర్పించటం ఇలా చేసుకుంటే ఏంటంటే కనుక తెలిసి తెలియక చేసిన తప్పుల నుంచి మనకు ప్రాయశ్చిత్తం అనేది కలుగుతుందన్నమాట. ఖచ్చితంగా రావి చెట్టు దగ్గరికి వెళ్ళటం, రావి చెట్టుని తాకటం, అలానే ఇంకా రావి చెట్టుకు ఎరుపు రంగు తాడు కూడా కడతారండి. చాలామంది ఈరోజు దీపం కూడా వెలిగిస్తూ ఉంటారు రావి చెట్టు దగ్గర. కాబట్టి దీపం కూడా వెలిగించుకోండి. దీపం వెలిగిస్తే కష్టాలు పోతాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది కాబట్టి దీపం కూడా వెలిగించవచ్చు. అలానే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ముఖ్యంగా మనం చూసుకుంటే ఎరుపు తాడు ఉంటుంది కదా, ఎరుపు రంగు దారము, అది తీసుకెళ్ళి ఒక మూడు చుట్లు ఏంటంటే రావి చెట్టు చుట్టూ చుట్టినా సరిపోతుందండి. అలా కూడా మనకి ఏంటంటే కనుక లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరటానికి అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి చేసేసుకోండి. ఈ రోజు ఈ రెండు వస్తువులను మీ ఇంటికి కొని తెచ్చుకోండి. ఈ రెండు కూడా ఏంటంటే కనుక మంగళకరమైనవి, శుభకరమైనవి, శుభాలను సూచించి అశుభాలను దూరం చేసేసి అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి సంవత్సరం పొడుగునా కూడా ఏంటంటే కనుక రాజయోగాన్ని అందించే వస్తువులండి. ఒకటి యాలకులండి. యాలకులకు అతీత శక్తి ఉంటుంది. యాలకులు ఏంటంటే కనుక చాలా పవర్ని కలిగి ఉంటాయి. యాలకుల వల్ల మనకు మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. కాబట్టి యాలకులను ఈరోజు ఎవరైతే ఇంటికి కొని తెచ్చుకుంటారో అలా తెచ్చుకున్న తర్వాత వాటిలో నుంచి ఒక ఐదు తీసి ఇంట్లో ఏంటంటే వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి ఆ తర్వాత వాటిని బీరువాలో దాచుకుంటే పూజించుకొని డబ్బు రావటమే అనేది అంటే మనం చూస్తాం, డబ్బు పోతుందనేది మాత్రం మనం చూడమన్నమాట. అంత చక్కగా ఫలితం అనేది ఉంటుందండి. కాబట్టి యాలకులు ఖచ్చితంగా కొన్ని ఇంటికి తెచ్చుకోండి. ఈరోజు చీపురు నూనెను కొనకూడదు. కాకపోతే ఏంటంటే కనుక యాలకులు కొంటే మాత్రం చాలా అదృష్టం, మహా అదృష్టం అండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి యాలకులు కొనండి. రెండోది వచ్చేసి ఏంటంటే పసుపు. పసుపు గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది. పసుపు ఇంటికి తెచ్చుకుంటే ఏంటంటే కనుక ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. అలానే కాకుండా పసుపు వల్ల మనకు మంచి జరగటంతో పాటు దైవానుగ్రహం అనేది కలుగుతుంది. లక్ష్మీదేవి పసుపుతో పాటు మన ఇంట్లోకి అడుగు పెడుతుంది, ప్రవేశిస్తుంది, తిష్ట వేసుకొని కూర్చొని సంపాదనను పెంచుతుందని కూడా మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి పసుపుని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. అంటే పది రూపాయలు పెట్టి పసుపు ప్యాకెట్ తెచ్చుకోవచ్చు, ఐదు రూపాయలు పెట్టి యాలకుల ప్యాకెట్ తెచ్చుకోవచ్చు. చిన్న చిన్న వస్తాయి కదా, అవి కూడా తెచ్చేసుకోవచ్చు. తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే చాలు. మీరు అలా పెట్టుకొని ఏంటంటే కనుక పూజించుకుంటే అద్భుతమైన రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇంకా తిరుగుండదండి. మీరు ఇంకేది ఆలోచించకుండా ఈ రెండు వస్తువులు అయితే ఈరోజు తెచ్చుకోండి. దీపం పెట్టేటప్పుడు ఒక యాలకాయని తీసుకుని దీపంలో వేసుకుంటే ధనం అనేది మన దగ్గరికి చేరుతుంది. నాలుగు వైపుల నుంచి డబ్బు ఆకర్షిస్తుంది. పసుపు ఏంటంటే కనుక మీరు తెచ్చుకున్న పసుపుతోనే కుంకుమ పసుపుతో బొట్టు పెడితే చాలా చాలా మంచిదండి. చాలా వరకు కూడా మీకు దైవానుగ్రహం తొందరగా లభిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి రెండు వస్తువులను తెచ్చుకోండి. ఇవి పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైన వస్తువులు కాబట్టి తెచ్చుకోండి, మర్చిపోకుండా తెచ్చుకోండి. ఆ తర్వాత ఈరోజు మందార చెట్టు కనబడితే ఇలా చేయండి. మందార చెట్టుకు అతీత శక్తులు ఉంటాయండి. భూమిపైన ఏంటంటే గనక అంటే అనుగ్రహాన్ని, దైవానుగ్రహాన్ని కలిగి ఉండే వృక్షం ఏదైనా ఉందా అంటే అది మందార చెట్టు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ మందార చెట్టు చాలా చాలా పవిత్రమైనదండి, చాలా శక్తివంతమైనదండి. మందార చెట్టు చుట్టూ ఏంటంటే గనక దేవతలు నివసిస్తూ ఉంటారన్నమాట. అది ఎరుపు రంగులో ఉంటుంది. ఎరుపు అదృష్టం కదా. మన ఇంట్లో మందార చెట్టు ఉందనుకోండి, ఈ రోజండి ఏకాదశి తిథి రోజున యొక్క చిన్న పరిహారం చేయండి. మీరు భూములు అనుకుంటే భూములు కొంటారు, ఇల్లు అనుకుంటే ఇల్లు కొంటారు. అలానే కాకుండా మీరు ఏదైనా అనుకుంటే అది ఖచ్చితంగా జరిగి తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. అంత పర్ఫెక్ట్గా పనిచేస్తుంది పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి మందార చెట్టు దగ్గరికి వెళ్ళి మందార చెట్టు దగ్గర సంకల్పం చెప్పుకొని మందార చెట్టుని తాకి ఒక పెద్ద సైజులో ఉండే ఆకుని కోసుకొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి. భూమి కొనాలన్నా, బంగారం కొనాలన్నా, అద్భుతమైన ఫలితాలు రావాలన్నా, మీ జీవితం మారాలన్నా, మీరు అనుకున్నట్టుగా మీ లైఫ్ ఉండాలన్నా, మీ పనులన్నీ కూడా ఖచ్చితంగా జరిగి తీరాలన్నా, మీకు ఇబ్బందులు ఉండకూడదనుకున్నా సరేనండి, మందార ఆకుని తీసుకుని ఎర్రపప్పు ఉంటుంది కదండి, మనందరి ఇళ్ళల్లో ఎర్రపప్పు ఉంటుంది. మంగళవారం మనకి ఏకాదశి వచ్చింది కాబట్టి నవగ్రహాలకు అంకితం చేయబడే పప్పుల్లో ఈ యొక్క ఎర్రపప్పు ఒకటనమాట. కాబట్టి ఎర్రపప్పుని ఒక స్పూన్ తీసుకోండి. అలానే చిన్న నిమ్మకాయ సైజ్ అంత బెల్లం తీసుకోండి. అలా తీసేసుకొని మందార ఆకులు పెట్టుకోండి. బెల్లము ఎర్రపప్పు పెట్టి వెంకటేశ్వర స్వామి పటం ముందు ఇది పెట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. భూమి కొనాలా, ఇల్లు కొనుక్కోవాలా, లేదంటే గనక మీరు అంటే బంగారం కొనాలి, ఏదో ఒకటి మాత్రమే చెప్పుకోండి. పది చెప్పుకోకండి, ఏది కూడా పనిచేయదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. పది చెప్పేదానికంటే కూడా ఒకటి చెప్పుకొని పరిహారం చేసుకొని స్వామివారి అనుగ్రహానికి మనం పాత్రలు కావచ్చు. మనం పది చెప్పుకొని ఏది జరగకుండా ఇబ్బంది పడేదానికంటే ఇది బెస్ట్ కదా. ఒకటే కోరుకోండి. కొంతమంది సగంలోనే ఇల్లు కట్టి ఆపేస్తూ ఉంటారు, పూర్తిగా ఇల్లు కట్టనే కట్టరు కదా. అలాంటి వాళ్ళు కూడా గట్టిగా సంకల్పం చెప్పుకొని ఈరోజు ఈ పరిహారం చేసుకుంటే తిరిగి మళ్ళీ ఏంటంటే కనుక వాళ్ళ ఇల్లుని ప్రారంభించవచ్చు. అలానే కాకుండా కొంతమందికి ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి అంటే ఇలా డబ్బు రాదు, మధ్యలోనే స్టక్ అయిపోతుంటుంది. అలానే కాకుండా ధనం లేక నరకం చూస్తారు, సొంత ఇంట్లోకి వెళ్ళాలని ఉంటుంది కదా. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ పరిహారం అనేది చేయొచ్చు అనమాట. ఇలా చేసేసుకున్న తర్వాత దీన్ని తీసుకెళ్ళి రావి చెట్టు మొదట్లో వదిలేసి రండి. అలా వదిలేసి రావటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఒకవేళ మీరు ఏంటంటే కనుక ఇంట్లో చేసుకోవటం వీలు పడకపోతే రావి చెట్టు దగ్గరికి వెళ్ళి మందార ఆకుని పెట్టేసి అక్కడ ఏంటంటే ఎర్రపప్పు బెల్లం పోసేసి రావి చెట్టుకు ఏంటంటే కనుక ఇది అప్ప చెప్పాలన్నమాట. ఎలా అంటే మా అవసరం కోసం మేము చేసుకున్నాం, మాకు మంచి ఫలితాలు రావాలి, మా జీవితం మారిపోవాలి, మాకంతా కూడా మంచి చేకూరాలి, సంవత్సరం అంతా కూడా మాకు తిరుగుండకూడదు. మళ్ళీ అంటే ఇప్పుడు ఏకాదశి కదా, మళ్ళీ ఏకాదశి వరకు మేము కొత్తింట్లోకి వెళ్ళాలి, సొంతింట్లోకి వెళ్ళాలి, మా ఇంటికలా నెరవేరాలన్నట్టుగా సంకల్పం చెప్పుకొని అక్కడ పెట్టేసి వదిలేసి వచ్చేయండి. ఇంకా సరిపోతుందన్నమాట. చూడండి, సంవత్సరం తిరిగే లోపే మీరు ఇల్లు కట్టుకోవటం, ఇల్లు కొనుక్కోవటం, ఆగిపోయిన ఇంటిని ప్రారంభించటం, అలానే కాకుండా ఏంటంటే కనుక భూములు ఏవైనా సరే కొనుక్కోవటం, భూములు ఏదైనా తగాదాల్లో ఉంటే ఆ తగాదాలన్నీ కూడా తొలగిపోవటం, ఇదంతా కూడా మీరు మీ కళ్ళతో చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. చాలా అద్భుతంగా పనిచేసే పరిహారం కాబట్టి దీన్ని వదులుకోకుండా ఏంటంటే కనుక ప్రయత్నించండి. ఫలితం రావటమే కానీ పోవటం అనేది అస్సలు జరగదండి. మీరే ఆశ్చర్యపోతారనమాట. మాకు నిజంగా ఫలితం వచ్చిందండి, మాకు మంచి జరిగిందండి, మేము మంచి ఫలితాలను అయితే చూసామండి అని మీరే ఏంటంటే షాక్ అయిపోతారనమాట. అంత శక్తివంతమైన పరిహారం కాబట్టి ప్రయత్నించండి, తిరుగుండదు.